క్రికెట్ అంటే యువతలో ఎంత క్రేజ్ ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఏ మాత్రం ఖాళీ సమయం దొరికినా కూడా బ్యాట్ బంతి తీసుకుని మైదానంలో ప్రత్యక్షమవుతూ ఉంటారు. ఒకవేళ ఆడటానికి స్థలం లేకపోయినా కూడా క్రియేట్ చేసి మరీ క్రికెట్ ఆడుతూ ఉంటారు. ఇలాంటి సమయాల్లో క్రికెట్ అభిమానుల తెలివితేటలు మామూలుగా ఉండవు. కంప చెట్లను శుభ్రం చేయడం, గుట్టలు రాళ్లను చదును చేయడం, ఇలా ఎలాంటి సాహసానికైనా వెనుకాడరు. ఇలాంటి ప్రయోగాలకు సంబంధించిన వీడియోలను మనం నిత్యం చూస్తూనే ఉంటాం. అయితే తాజాగా viral అవుతున్న వీడియో చూసి అంతా నోరెళ్లబెడుతున్నారు. ఈ వీడియో చూసిన నెటిజన్లు పిచ్చూస్తే పిచ్చెక్కిపోద్ది అంటూ కామెంట్లు చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ viral అవుతోంది. కొందరు యువకులంతా కలిసి క్రికెట్ ఆడాలని ఫిక్స్ అయ్యారు. అయితే వర్షాకాలం కావడంతో ఎక్కడా కూడా స్థలం దొరకలేదు. ఎక్కడ చూసినా కూడా బురద నీరు కనిపిస్తూ ఉండటంతో క్రికెట్ ఆడేందుకు వీలు లేకుండా పోయింది. అయినా కూడా వీళ్ళు మాత్రం ఎలాగైనా ఆడి తీరాలని ఫిక్స్ అయిపోయారు. అది కూడా చెరువులోని నీటిపైనే క్రికెట్ ఆడి తమ సత్తా చాటాలని డిసైడ్ అయ్యారు. అనుకున్నదే తడవుగా రంగంలోకి దిగారు. ఇందుకోసం ముందుగా కనిపించిన ఖాళీ వాటర్ బాటిల్స్ అన్నిటినీ సేకరించారు. తర్వాత వాటిని పొడవాటి కర్రలకు చుట్టి కట్టిపట్టేశారు. తర్వాత వాటిని పొడవాటి కర్రలకు చుట్టూ కట్టిపెట్టేశారు. ఇలా చాలా కర్రలకు వాటర్ జ్యూస్ బాటిళ్లను కట్టేసి సిద్ధంగా ఉంచుకున్నారు. ఆ తర్వాత వాటిని వరుసగా పేర్చి వాటిపై మ్యాట్ పరిచారు. చివరగా దాన్ని నీటిపైకి తీసుకెళ్లారు. ఫైనల్ గా చూస్తే అచ్చం నీటిపై తేలే క్రికెట్ పిచ్ లా రెడీ చేసేశారు. ఫీల్డర్స్ పిచ్ చుట్టూ నీటిలో నిలబడ్డారు. ఆ తర్వాత యథావిధిగా బ్యాటింగ్ స్టార్ట్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో viral అవుతోంది.